Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, ఒకప్పుడు అప్పు చేయటం అనే విషయానికి ఎంతో సిగ్గుపడేవాళ్ళు. అప్పు ఉంది అని చెప్పుకోవటానికి కానీ, అప్పు చేయాల్సిన పరిస్థితి రావటం కానీ ఎంతో తలవంచుకోవాల్సిన దుస్థితి అని ప్రతి ఒక్కరూ ఫీల్ అయ్యేవాళ్ళు. వాళ్ళు మధ్యతరగతి కావచ్చు, ఉన్నత వర్గాలు కావచ్చు, పేదవారు కావచ్చు, ఏదో అవసరాన్ని బట్టి పొరుగింటి వారి నుంచో బంధువుల నుంచో ఏదన్నా వస్తువులు చిన్న చితక తీసుకోవటము లేదా చేబోదుళ్ళ కింద తీసుకోవటం, తిరిగి చేయటం ఇలాంటివి జరిగేది. అప్పు చేసి పప్పుకూడు అంటే అది ఒక అవహేళనగా ఉండేది. కానీ ఇవాళ ఎంత అప్పు చేస్తే, ఎంత అప్పు ఎగ్గొడితే అంత గొప్ప అనే పరిస్థితులు వచ్చేసినాయి. ఇది దేశానికి వర్తిస్తుంది, రాష్ట్రాలకి వర్తిస్తుంది, మొత్తంగా కుటుంబాలకి వ్యక్తులకి కూడా వర్తిస్తుంది. ఈ అప్పుల ఊబిలో ఈ ప్రపంచం మొత్తం దాదాపుగా కూరుకుపోయింది. అప్పుల ఊబిలో ప్రతి ఒక్క మనిషి మునిగి తేలుతున్నాడు. ఈ విషయం గురించి అసలు ఎందుకు ఈ పరిస్థితి తలెత్తింది, సమాజంలో ఇంతటి మార్పు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ముందు ముందు ఏం జరగబోతుంది అనే విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మీరు కనుక మొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మీకు కనుక ఈ కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇవాళ అప్పు లేనివాడు అంటే అసమర్థుడు అని అర్థం. ఎంత అప్పు చేసి ఎంత దర్జాగా బతికితే, నలుగురిలో తన సంపదని ఎంతగా ప్రదర్శిస్తే అంత గొప్పవాడు. వెనకాల ఉన్న అప్పు అంతా కూడా అతంది కాదు, ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సంబంధించిన సంపద. దాన్ని గుత్తగా కొందరికి అప్పులుగా ఇచ్చేసి కార్పొరేట్ కంపెనీలు, వ్యవస్థల పేర్లు చెప్పి ప్రభుత్వాలు వారిని పోషిస్తున్నాయి, వారి దగ్గర నుంచి ఎలాగో దండుకుంటూనే ఉన్నాయి. ఈ దేశంలో ఉన్న అత్యున్నత ధనవంతులైన పదిహేను మందికి కేంద్ర ప్రభుత్వం పదిహేను లక్షల కోట్ల రూపాయల అప్పు మాఫీ చేసిందంటే ఎవరికి మాఫీ చేయాలి, ఎవరికి మాఫీ చేసింది? అతి పేదవాడు కేవలం ఒక పూట కూటి కోసం, ఒంటి మీద బట్ట కోసం, నిలువ నీడ కోసం అప్పు చేసిన వాడు మాత్రం చచ్చినట్టు పైసా పైసా వడ్డీతో సహా కట్టి తీరాలి. లేదంటే ఆర్థిక సంస్థలు కావచ్చు, బ్యాంకులు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, నడి రోడ్డు మీద కీరుస్తాయి, ఆ కుటుంబాన్ని నలుగురిలో నవ్వులు పాలు చేస్తాయి. కానీ కోట్లు వేసుకుని కార్పొరేట్ ఆఫీసులు పెట్టుకుని పెద్ద పెద్ద కార్లలో తిరుగుతూ రాజకీయ నాయకులతో భుజాలు భుజాలు కలిపి గొప్పగా నలుగురు ముందు ప్రదర్శించుకునే కార్పొరేట్ కంపెనీలు, వ్యవస్థలు, కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ బడా బడా బాబులు, ఈ పెద్ద పెద్ద ఉన్నతమైన సంస్థలు నడుపుతున్నామని చెప్పుకునే వాళ్ళు మాత్రం వందల కోట్లు, వేల కోట్లు బ్యాంకులకు ఎగ్గొట్టేసి దర్జాగా ప్రపంచంలో ఎక్కడైనా బతికేయచ్చు. ఉన్న చోట ఉండొచ్చు, భారతదేశంలో ఉండొచ్చు, కావాలంటే వాళ్ళు ఏ ఇంగ్లాండో, అమెరికానో, ఆస్ట్రేలియానో ఇంగ్లా వెళ్ళిపోయి దర్జాగా బతకచ్చు. వారికి ప్రపంచం అంతా స్వాగతం పలుకుతుంది. కానీ ఇక్కడ ఉండి తన కష్టార్జితంతో కుటుంబాన్ని పోషించాలనుకుని అష్ట కష్టాలు పడి సంపాదించే సంపాదన సరిపోక బ్యాంకు నుంచి ఒక ఇంటి కోసము, పిల్లల చదువుల కోసము, మరో అత్యవసరం కోసం అప్పు చేసిన వాడు మాత్రం ఆ అప్పులకి వడ్డీలు కడుతూ జీవితాంతం ఒక బానిసల, అది కట్టలేని పరిస్థితిలో అందరి ముందు నవ్వులు పాలైపోవాల్సిన పరిస్థితులు ఇవాళ ఈ దేశంలో ఉన్నాయి. అసలు ఎందుకు అప్పులు చేస్తున్నాం? ఒక రకంగా ఆలోచిస్తే తమ సంపాదన సరిపోక అత్యవసరమైన పరిస్థితుల్లో అప్పులు చేసేవాళ్ళు ఇవాళ చాలా తక్కువ మంది ఉన్నారు. కేవలం అవసరం ఉన్నా లేకపోయినా అప్పులు వస్తున్నాయి, ఇస్తున్నారు, వాటికి ఈఎంఐలు కట్టుకుంటే సరిపోతుంది అనే ధీమాతో అవసరం ఉన్నా లేకపోయినా అయిన కాడికి అప్పులు చేసి పారేసే మహానుభావులే ఇవాళ మనకి మన చుట్టూ కనిపిస్తారు. కారు కావాలి, అది ఎందుకు అవసరమో తెలియదు, అందరికీ ఉంది, మనకి ఒక కారు కావాలి. వాడు జీరో డౌన్ పేమెంట్ కారు ఇచ్చేస్తున్నాడు, నెల నెల కట్టుకోవటమే, ఎట్లాగోట కట్టుకోవచ్చు, అది అవసరం అనవసరం అనే దాంతో సంబంధం లేదు, తెచ్చి ఇంటి ముందు పెట్టుకుంటాం. ఇక దాని మెయింటెనెన్స్ కోసం మళ్ళీ నెల నెల అప్పు చేస్తూనే ఉంటాడు. ఇల్లు వాడి స్తోమతతో సంబంధం లేదు, వాడి ఆదాయంతో నిమిత్తం లేదు, బ్యాంకు లోన్ ఇస్తుంది, ఎంతైనా సరే తీసుకోవటం. ఈ ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో తెలియదు. మనం చూస్తూనే ఉన్నాం సాఫ్ట్వేర్ ఉద్యోగాల పరిస్థితి, ఏ సంవత్సరం డిప్రెషన్ వస్తుందో, ఏ సంవత్సరం ప్రాజెక్టులు లేకపోతే కుప్పకూలిపోతుందో వ్యవస్థ అర్థం కాదు. కోట్లు కోట్లు అప్పులు చేసి బ్యాంకు లోన్లు తీసుకుని ఇద్దరు ఉంటారు ఆ ఇంట్లో, కోటి కోటిన్నర పెట్టి కొంటారు, జీవోత్సవాల తలో మూల పడుంటారు. ఆ ఇంటికి ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు కడుతూనే ఉంటారు. చివరికి ముసలివాళ్ళు అయిపోతారు. ఆ ఇంట్లో పిల్లలు ఎక్కడికో వెళ్ళిపోతారు, ఎవ్వరూ మిగలరు చివరికి. ఇలాంటి ఇళ్ళే మనకి నగరాలన్నింటిలో కనిపిస్తాయి. అయితే ముసలివాళ్ళు లేదా యువత యువకులు ఇద్దరే అంతే. నాలుగు బెడ్రూమ్లు ఐదు బెడ్రూమ్లు ఇళ్ళు ఎందుకో అర్థం కాదు, కేవలం దర్పం కోసం, నలుగురు ముందు షో చేయటం కోసం. దానికి తగినట్టే ఈ బిల్డర్స్ కానివ్వచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ సంస్థలు కానివ్వచ్చు, లక్షల్లో రావాల్సిన ఇళ్ళని కోట్లలో రేట్లు పెంచేసి అంటగట్టేస్తుంటే వీళ్ళు దర్జా కోసం ఉన్న ఊళ్ళో ఏదో ఒక చిన్న స్థలంలో ఒక ఇల్లు కట్టుకుని ప్రశాంతంగా మాకు ఇల్లు ఉందని చెప్పుకోవటం కాదు, నగరంలో కోట్ల రూపాయలతో కొనే ఒక విల్లా ఉందంటేనే నలుగురిలో గుర్తింపు. ఈ గుర్తింపు కోసం జీవితాన్నే తాకట్టు పెట్టేసే పరిస్థితి. వాళ్ళు ఏం చేస్తున్నారనేది ఒక అరవై సంవత్సరాల తర్వాత తెలుసుకుని జీవితం అంతా ఎలా సంకనాకిపోయిందో అర్థం చేసుకునేటప్పటికి ఇంకా ఏమీ మిగలదు. పర్సనల్ లోన్లు, ఎడ్యుకేషన్ లోన్లు, హోమ్ లోన్లు, కార్ లోన్లు, ఇక ఒక లోన్ కాదు, మీకు అవసరం ఉండాలి అంతే. దానికి సంబంధించి మీకు డబ్బు ఇవ్వటానికి ఎన్నో సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. మీ రక్తం పీల్చటానికి, మీ ప్రాణాలని పణంగా పెట్టించుకోవటానికి ఎన్నో ఆర్థిక సంస్థలు, బ్యాంకులు సిద్ధంగా ఉంటాయి. ఈ బలహీనత ప్రజల్లో ఎందుకు వచ్చింది? పోలిక, కంపారిజన్, అంచనాలు అందరికీ ఉన్నాయి, మనకి ఉండాలి. మనకు అవసరమా? సంబంధం లేదు. సూపర్ మార్కెట్లకు వెళ్ళటం లేదా షోరూములకు వెళ్ళటం, ఏది కావాలంటే అది తెచ్చి ఇంట్లో పడేయటం, దాన్ని ఏం వాడాలో లేదో తెలియదు. పిల్లలకి ఏది అవసరమో తెలియక అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళకి నచ్చ చెప్పి ఇది అవసరం లేదు అని చెప్పాల్సిన పెద్దలే ఎలాంటి ఆలోచన విచక్షణ లేకుండా ఇష్టారాజ్యంగా ఈఎంఐలో దొరుకుతున్నాయి కొనిపారేయటమే. అది టీవీ కావచ్చు, ఇంకో ఇంట్లో ఒక వాషింగ్ మెషిన్ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, సంవత్సరానికి ఒకసారి మార్చేయాల్సిందే, లేటెస్ట్ మోడల్ తెచ్చి ఇంట్లో పడేయాల్సిందే. ఇవాళ వస్తువులు అనేది అవసరానికి కాదు, మన దర్పాన్ని ప్రదర్శించడానికి ఉపయోగపడే పరికరాలుగా మారిపోయిన తర్వాత మనిషి జీవితం ఒక ఎగ్జిబిషన్ లాగా అయిపోయి ప్రతి సంవత్సరం ఏదో కొత్త కొత్త వస్తువులతో కళకళలాడితేనే మన జీవితం నలుగురిలోనూ సమానంగా సరితూగుతుంది అని అనుకునే పరిస్థితులకు వచ్చిన తర్వాత ఇక వీళ్ళకి ఎవరు నచ్చ చెప్తారు? అలా ఎవరైనా చెప్తే వారు అసమర్థులుగాను, చేతకాని వారుగాను, పనికిరాని వాళ్ళుగాను, లేకపోతే పరాజితులుగాను పరిగణిస్తారు. అవన్నీ పట్టించుకోకుండా ఉన్నవాడే ప్రశాంతంగా ఉంటాడు. అలా కాదు, ఏదైనా కానీ తర్వాత పరిణామాలు ఎలాగైనా రాని, పర్యవసానాలు ఏమైనా కానీ నిండా అప్పుల ఊబిలో కూరుకుపోయినాయి. ఆ పరిస్థితే వస్తే రెండు చేతులు ఉన్నాయి కదా ఎత్తేయటానికి, నెత్తి మీద పెట్టుకోవటానికి అన్నంత తెగింపు, మొండితనం జనంలో వచ్చేసిన తర్వాత ఇక డబ్బులు ఇచ్చేవాళ్ళు కొదవలేదు వారి డబ్బు సర్క్యులేట్ చేసుకోవటానికి. మనం చూస్తూనే ఉన్నాం, చిన్న చిన్న ఊళ్ళల్లో అయితే ఈ మహానుభావులు, వీరు నాకు తెలిసి నేనే చూశాను, జన విజ్ఞాన వేదికల్లో పనిచేస్తూ ఉంటారు, సమాజాన్ని చైతన్యవంతం చేస్తూ ఉంటారు, లెక్చరర్లుగాను లేదా ఏదో ఎడ్యుకేషనిస్ట్గానో పనిచేస్తూ ఉంటారు. కానీ వీరు చేసే సైడ్ బిజినెస్ ఏంటంటే పాపం ఈ పారిశుద్ధ్య కార్మికులకు, రైల్వేలో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కు, అలాంటి చిన్న చిన్న వర్కర్స్కి, వారు రోజువారీ వేతనాలకు పనిచేసే వాళ్ళకి ఇరవై రూపాయల వడ్డీలకి రోజువారీకి పది రూపాయలకి ఇచ్చిన వాళ్ళని నేను చూశాను. అరటిపళ్ళు బళ్ళ మీద పెట్టి అమ్ముకునేవాళ్ళు, రోజువారీ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మనం చూస్తూనే ఉంటాం. వాళ్ళ దగ్గరికి వచ్చి ఎలా జలగల్లా పీల్చుకుని వెళ్ళిపోతారు వారి కష్టార్జితాన్ని. ఇవన్నీ వారు అత్యవసరానికి చేసేవి. వారు జీవితం అంతా ఇదే కష్టంలో, నష్టంలో, అప్పుల్లో మునిగిపోతూనే ఉంటారు. అది వారి బతుకు తెరువు కోసం పడే పాట్లు. ఇలా కాదు, ఇవాళ మధ్యతరగతి ఎలా మారిపోయిందంటే, మాకు ఇంత అప్పు ఉంది, మా ఇంటి మీద ఇంత అప్పు ఉంది, మా కారుకి ఇంత కడుతున్నాం ఈఎంఐ, లేకపోతే మా ఇంట్లో టీవీకి ఇంత కడుతున్నాం, ఫ్రిడ్జ్కి ఇంత కడుతున్నాం, లేకపోతే మా పిల్లలకి ఇంత లోన్ తీసుకుని పలానా యూనివర్సిటీలో మేము చదివిస్తున్నాం అని చెప్పుకోవటం పెద్ద అదొక స్టేటస్ సింబల్గా మారిపోయింది. ఇది ఈ పరిస్థితి చూస్తుంటే ఒకప్పుడు అప్పు చేసి పప్పుకూడు అని ఎంతో వేళాకోళంగా మాట్లాడిన పరిస్థితి నుంచి అప్పు చేసి దర్జాగా బతకటం అనేది ఒక గొప్ప స్థితిగా మారిపోయింది. అది మన కళ్ళ ముందే చూస్తున్నాం. తాకట్టులో భారతదేశం అని ఏనాడో తరిమెల నాగిరెడ్డి రాశారు. ఇవాళ తాకట్టులో కాదు, దాదాపు ఈ భారతదేశాన్ని చౌకగా టోకుగా కొనేవాడెవడుంటే అమ్ముడు పోవటానికి సిద్ధంగా ఉంది. దేశమంతా అప్పులు ఊబిలో కూరుకుపోయింది. రాష్ట్రాలు పూర్తిగా అప్పులు ఊబి. ఆంధ్రప్రదేశ్ ఈరోజు డెబ్బై వేల కోట్ల పైన అప్పుల్లో ఉంది. తెలంగాణ అత్యంత ధనిక రాష్ట్రం, హైదరాబాద్ లాంటి మహానగరం ఉన్న తెలంగాణ కూడా ఈరోజు ఇరవై వేల కోట్ల రూపాయల పైన అప్పులు. ఏమైపోయినాయి ఇవన్నీ? ఏ ప్రజల అవసరాల కోసం ఇవన్నీ ఖర్చు పెట్టారు? లేదు, సబ్సిడీల పేరుతో కొందరికి ఓట్ల కోసం వారికి పంపకాలు పప్పు బెల్లాల్లో పంచిపెడుతూ ఉంటారు. వారు ఏ పని చేయరు, హ్యాపీగా మంత్లీ అకౌంట్లో సరాసరి వచ్చి డబ్బులు పడిపోతాయి. పెన్షన్ రూపంలోనూ, ఇంకో పిల్లలకి చదువుల కోసమనో, ఆడవాళ్ళకి ఇంకో రూపంలోనో, ఏదో రకరకంగా కుటుంబంలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి ఎంతో కొంత డబ్బు. అయితే ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరైతే ట్యాక్సులు కడుతున్నారో వాళ్ళ రక్తం రకరకాలుగా బ్యాంకులు మినిమం ఛార్జీలు, మినిమం బ్యాలెన్స్ లేదని, ఇక ఇన్సూరెన్స్ కంపెనీల్లో లక్షల కోట్లు పేరుకుపోతూ ఉంటాయి. డిఫాల్టర్లు ఎంతోమంది కొన్ని సంవత్సరాలు కడతారు, కట్టలేని పరిస్థితుల్లో మానేస్తారు. ఈ విధంగా ఇక చిట్ ఫండ్ కంపెనీలు కావచ్చు, ఫైనాన్స్ సంస్థలు కావచ్చు, ఇవాళ ఎడ్యుటెక్ కంపెనీలు విద్యార్థులకి లక్షల రూపాయలు ఖర్చు చేసే ట్యాబ్లు అని చెప్పేసి వారికి అంటగట్టేయటం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రందిలో పడేసి తల్లిదండ్రుల్ని లక్షల లక్షల అప్పులు చేయించటం, ఇక తర్వాత ఉద్యోగాల్లో చేరి చేరగానే వెంటనే మొదటి నెల జీతం కూడా అంది ఉండదు, ముందే ఈఎంఐలకి సరిపడా ఆ జీతాన్ని లక్ష వచ్చినాయి రెండు లక్షలు రాని దానికి సరిపడా కట్టేసి ప్రిపేర్గా ఉండటం ప్రతి నెల. ఒక్కసారి ఉద్యోగం పోయినా ఎల్లో స్లిప్ అందినా ఇక వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో ఊహించుకోవచ్చు. ఎవరి సొమ్ము ఇదంతా?
ప్రభుత్వం ప్రతిరోజు రిజర్వ్ బ్యాంకు ప్రింట్ చేసి జనానికి ఏం పంచిపెట్టడం లేదు. ఎంతోమంది అతి సాదాసీదా ప్రజలు తమ కష్టార్జితాన్ని తీసుకువెళ్ళి బ్యాంకుల్లోనో ఇంకో సంస్థల్లోనో దాచుకుంటే వీటిని అప్పనంగా పంచేవాళ్ళకి పంచిపెట్టగా లోన్ల పేరుతో వందల కోట్ల రూపాయలు ఈ కార్పొరేట్ కంపెనీలకు ఇస్తే ఇవన్నీ లాభాల్లో నడుస్తున్నాయని మీరు అనుకుంటున్నారా? లేదు, అన్నీ నష్టాల్లోనే ఉంటాయి అధికారిక లెక్కల్లో. కేవలం వాటిని నడిపే ఆ కుటుంబాలు మాత్రమే విలాసవంతంగా బతుకుతుంటాయి. వారికి లేని లోటంటూ ఉండదు. ప్రభుత్వాలు వారికి దాసోహం అంటాయి, కానీ వారి కంపెనీలు పూర్తి నష్టాల్లో ఉంటాయి. ప్రభుత్వాలు వారికి వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ ఉంటాయి. వాళ్ళు దర్జాగా బతుకుతూ ఉంటారు. ప్రభుత్వానికి ఎన్నికల సమయంలో కావలసిన ఫండ్స్ ఇస్తారు. అన్ని పార్టీలు వారికి తాబేదారులుగా మిగిలిపోతాయి. కానీ సామాన్యుడు, మధ్యతరగతి వాడు ఈ ప్రపంచంతో పోల్చుకుని తన ఉనికిని చాటుకోవటానికి, తానంటూ ఉన్నాను అని నలుగురు ముందు ప్రదర్శించుకోవటానికి, ఎవరికి తీసుకోనని చెప్పుకోవటానికి అప్పుల మీద అప్పులు చేస్తూనే ఉంటాడు, ఈఎంఐలు కడుతూనే ఉంటాడు. తాము ఎంతటి భయంకరమైన ఊబిలో కూరుకుపోతున్నామో తెలుసుకునే లోపే జీవితం దరిదాపుగా ముగింపుకొచ్చేస్తుంది. ఇన్నాళ్ళు చేసిన తప్పేంటో అప్పుడు తెలుసుకోవటం వల్ల చేయగలిగింది ఏమీ ఉండదు. అందుకనే మొదట్లోనే జీవితాన్ని ప్రారంభించే దశలోనే పొదుపుగా ఉండటం వల్ల ఎవరితోనూ పోల్చుకోకుండా మన జీవితం మన ఇష్టం, మన వస్తువులు మన ఇష్టం, మనం ఎంత ఖర్చు పెట్టాలో ఎంతలో జీవించాలో అది మనం నిర్ణయించుకోవాలనే ఖచ్చితంగా కఠినంగా ఉంటే ఎవరైనా అనొచ్చు, పీనాసివాడు అనొచ్చు, పనికిరాని వాడు అనొచ్చు, చేతగాని వాడు అనొచ్చు, అసమర్థుడు అనొచ్చు. ఇవేమి మనకి పద్మశ్రీలు పద్మవిభూషణ్ లాగా మనకి శాశ్వతంగా తగిలించే ట్యాగులు కాదు. ఇదే మనం ప్రశాంతంగా సంతోషంగా బతకడానికి ఉన్న మార్గం. పైసా కూడా అప్పు లేకుండా, ఎవరి దగ్గర చేయి చాచే అవసరం లేకుండా, మనకి వచ్చే కష్టంతోనే దానికి పరిమితమై సంతృప్తిగా బతికిన వాడిని మించిన ధనవంతుడు ఈ ప్రపంచంలో ఎవ్వడూ లేడు. అంతేగాని మనకు వచ్చే ఆదాయంకి రెట్టింపు అప్పులు చేస్తూ ఈఎంఐలు కడుతూ తామేదో సంతోషంగా బతుకుతున్నామనే భ్రమలో ఉండేవాడిని మించిన పేదవాడు కాదు, దరిద్రుడు ఈ ప్రపంచంలో ఎవడు ఉండడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎంత అప్పు చేస్తే, ఎన్ని వస్తువులు సమకూర్చుకుంటే అంత గొప్ప కాదు. ఎంత తక్కువ వనరులతో, ఎంత తక్కువ ఆదాయంతో అంత సంతోషంగా బతుకుతాడో వాడే అంతిమంగా విజేత. ఎవరైనా సరే చివరికి వారిని చూసి నేర్చుకోవాల్సిందే, ఇది గుర్తుపెట్టుకోండి. సో అప్పు చేయటానికి తొందరపడకండి.
తప్పు చేద్దాం రా అనే మాటలను నమ్మకండి. చెప్పేవాళ్ళు అందరూ దోచుకునేవాళ్ళే, మీ రక్తాన్ని పీల్చుకునేవాళ్ళే. వారు మిమ్మల్ని రకరకాల పథకాలతో, స్కీములతో రెచ్చగొడుతూ ఉంటారు. ఇవన్నీ మీరు మీ సొంతంగా ఆలోచించి మీ పిల్లలకి, మీ పెద్దవాళ్ళకి, మీ సహచరులకి, మీ జీవిత భాగస్వాములతో నచ్చచెప్పి ఒప్పించి ఒక్కటిగా నిలబడి ఈ ఊబిలో, ఈ అప్పుల ఊబిలో పడకుండా ధైర్యంగా నిలబడండి. భూమి మీద నడవండి, ఆకాశానికి నిచ్చెనలు వేయకండి. అక్కడ ఏమీ లేదు, అదంతా శూన్యం. అది మీరు తెలుసుకుంటే ఈ భూమి మీద నడిస్తే మీరు ఏ ఊబిలోనూ పడరు. మీ జీవితం అంతిమంగా సంతోషం అంటే ఏంటో ఆ ప్రపంచంలో మీరు జీవిస్తారు. ఇదే ఈరోజు టాపిక్.